అన్నట్టుగా సాగుతున్నాయి. కోడిగుడ్లపాడు, నల్లేరు కొట్టాలు, నర్సాపురం గ్రామాల్లో బద్వేల్ నియోజకవర్గ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాధ్ రెడ్డి సుడిగాలి ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ జగన్ చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేశారు. బద్వేల్ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సుధా, కడప ఎంపీ అవినాష్ రెడ్డి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ధీమాతో ఉన్న బద్వేల్ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథ్ రెడ్డితో మా ప్రతినిధి సుధీర్ ఫేస్ టు ఫేస్.
సార్వత్రిక ఎన్నికలకు మరో 5 రోజులు గడువు ఉండడంతో ఇప్పటికే ఇరు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కూడా తమ ప్రచారాలను ముమ్మరం చేసిన పరిస్థితి అయితే ఉంది. బద్వేల్ నియోజకవర్గం నుంచి డాక్టర్ ఎమ్మెల్యే సుధాకు మద్దతుగా ఏదైతే అదనపు ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లేరు విశ్వనాధ్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో తమ ప్రచారాన్ని కూడా ముమ్మరం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మరో 5 రోజుల్లో కూడా ఈ ఎన్నికలకు సంబంధించిన ప్రచారం ముగియడంతో కూడా ఆయన పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున అనుచరగణంతో కూడా పూర్తి స్థాయిలో కూడా తమ ప్రచారాన్ని చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు విశ్వనాథ్ రెడ్డి గారు ఆయన తెలుసుకున్నాం.
ఎక్కడ పట్టినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. జగనన్న మాట 2019లో చెప్పినట్టు మాట తిప్పకుండా మడమ తిప్పకుండా అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు మాకు అని చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా ఇంకొకటి విషయం, రైతు భరోసా 13,500 నుంచి 16,000 రూపాయలు చేయడం, అదేవిధంగా అవతాతలకు 3,000 నుండి 3,500 రూపాయలు చేయడం, పిల్లలకైతే అమ్మఒడి ప్రతి బిడ్డ తల్లికి 15,000 రూపాయల నుండి 17,000 రూపాయలు చేయడం, ఇవన్నీ మాకు చాలా సంతోషకరము అనిపిస్తూ ఉంది. ప్రజలని బ్రహ్మరథం పడుతున్నారు. మేము జగనన్న నమ్ముతాం తప్పక బాబుని నమ్మే పరిస్థితులు లేమని చెప్పడం జరుగుతూ ఉంది.
మరోపక్క చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ కూడా సూపర్ 6 అంటూ కూడా ప్రచారంలో ముందుకెళ్తుంది. దీని మీద మీరేమంటారు అసలు?
అసలు ప్రజలు ఎక్కడికి పోయినా కూడా నేను ప్రతి మీటింగ్లో చెప్తూ ఉంటే ఇట్లా చంద్రబాబు మనకంటే ఎక్కువ పథకాలు చెప్పాడు కా, జగనన్న దరిదాపుల్లో 70,000 కోట్ల సంక్షేమ పథకాలు చెప్తే చంద్రబాబు వచ్చేసి దరిదాపుల్లో 1,20,00,000 బడ్జెట్ మేము ఇస్తామని చెప్తున్నారు. ఇవి మీరేమన్నా నమ్ముతారా అంటే ఉన్నవి ఇచ్చేదానికే ఆడికి కష్టంగా ఉంది, చంద్రబాబు చెప్పేటి నమ్మే పరిస్థితులు మేము లేము. 2014లో ఎట్నే చెప్పాడు, అందరికీ నా అక్క చెల్లెమ్మలకు డాక్టర్ రుణమాఫీ చేస్తానని చెప్పాడు, ఉద్యోగం లేని వాళ్ళకు జీవనభృతి ఇస్తాన్నాడు, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పాడు, రైతన్నలకు రుణమాఫీ చేస్తానన్నాడు, ఏమీ చేయలేదు. ఈరోజు చెప్తే మేము నమ్మే పరిస్థితులు లేము. జగనన్న మాట చెప్పినా మడమ తిప్పకుండా అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినాడు. జగనన్న ఇప్పుడు తెచ్చిన మేనిఫెస్టోలో చెప్పిన ఏదైతే నమ్మకంగా చేస్తాడు. చంద్రబాబు మేము నేను చెప్పే నమ్మే పరిస్థితులు లేమని ప్రజలు చెప్తున్నారు.
బద్వేల్ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక ఇప్పటికే ఎన్డీఏ కూటమి నుంచి అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ 3 పార్టీలు కూడా కలవడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా విజయం మాదే అని అంటారు. దీని మీద మీరేమంటారు?
విజయం అనేది ఎప్పుడో మేము దాటిపోయాం. అసలు విజయం అనేది మేము క్యాలిక్యులేషన్ అంతా మేము 2021 బై ఎలక్షన్ అచీవ్ అవుదామనే పరిస్థితుల్లో ఉన్నాం.
డెవలప్ సంక్షేమ పథకాలలో కానీ డెవలపింగ్లో కానీ చాలామంది ఉన్నాం. ఎంతో అభివృద్ధి జరిగింది. సెంచురీ ఫ్యాక్టరీ పెట్టడం జరిగింది. దాని ద్వారా 1000 మంది డైరెక్ట్గా, 2000 మంది ఇండైరెక్ట్గా జరిగింది. రేపు సెకండ్ ఫేజ్లో దాదాపు ఇంకో 2000 మందికి అదనంగా పోస్టులు ఇచ్చేదానికి ఆస్కారం ఉంది.
లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పండి, ఇప్పటికీ మీ ప్రచారాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. అంటే మీకున్నటువంటి మండలాల్లో విశ్వనాథ్ రెడ్డి మార్క్ ఎలా ఉండబోతుంది? అంటే మే 13వ తేదీ ఎన్నికల కౌంటింగ్ ఏదైతే పోలింగ్ డే ఉంది, ఈ పోలింగ్ డే రోజు విశ్వనాథ్ రెడ్డి మార్క్ అనేది ఎలా ఉండబోతుంది? అసలు
విశ్వనాథ్ రెడ్డి మార్క్ అనేది ఒక మండలమే కాదు, నాకు మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అదనపు సమన్వయకర్తగా ఇచ్చిన తర్వాత నేను తాలూకా అంతా అన్ని గ్రామాలు అన్ని మండలాలు ఫస్ట్ తిరగడం జరిగింది. 7 మండలాలలో కూడా తిరగడం జరిగింది. తర్వాత అన్ని గ్రామాలలో కూడా ప్రచారం కూడా చేస్తున్నాను, బ్రహ్మరథం పడుతున్నాను. ఎక్కడ పట్టినా కూడా మంచి నాయకత్వం అని చెప్పి అందరూ ప్రశంసిస్తున్నారు. అదే స్ఫూర్తితో కూడా నేను జగనన్న గెలుపు కోసం, మా ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సుధా మేడం కోసము, అదేవిధంగా మా పార్లమెంటు అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి గారి కోసము, మా కోఆర్డినేటర్ రీజనల్ కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలో ఇద్దరి గెలుపు కోసం శక్తివంతంగా లేకుండా కృషి చేసి నేను అత్యధిక మెజార్టీ వచ్చేదానికి ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజల్లోంచి పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కూడా మద్దతు వస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎంగా కావాలని ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి విశ్వనాథ్ రెడ్డి గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక బద్వేలు నియోజకవర్గంలో హోరాహోరీగా పెద్ద ఎత్తున కూడా ప్రచారాలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News, Kadapa.